Rushikonda palace మీద ఇప్పుడు జరుగుతున్న చర్చ, Rushikonda ఎవడబ్బ సొమ్ము విశాఖపట్నంలో, దాని చుట్టూ అల్లుకున్న ఒకానొక నిజానిజాలు ఏంటి? అందరూ ఎవరిని చూసినా ఒకటే మాట. ఇప్పుడు చూడండి, చాలా మంది ఇదే పనిగా దీని మీద ఒకటే డిస్కషన్లు, ప్రజల సొమ్ము అది ఇది, అసలు ఏదేదో జరిగిపోతుంది, ఎక్కడెక్కడో ఇదైపోతుంది, ఏవేవో అయిపోతుంది. అసలు చూడండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రీతిలో వాటి మీద పోస్టులు పెట్టడము, వాటి మీద కామెంట్లు చేయటము, ఇది జనం సొమ్మని, మీరు విలాసాలకి వాడుకున్నారని, అది ఇది అని ఓ యుద్ధం. అసలు ఏంటి చూడండి. దీని మీద వైసీపీ వాయిస్ ఏంటయ్యా అనంటే, ఇవి ప్రభుత్వ ఆస్తులే, అందరు ఇచ్చేశారు. ఇది ఎవడబ్బా సొమ్ము, నేను కూడా అదే టైటిల్ పెట్టా, ఎవడబ్బా సొమ్ము ఇది చూడు, జనం సొమ్ముని జల్సాగా వాడుకుంటున్నారు, ఇది 26 లక్షల రూపాయల టబ్బు, 36 లక్షల రూపాయలు, అసలు ఫ్యానే 3 లక్షలు, ఇట్లా రకరకాల మాటలు. వీటి మీద వైసీపీ వాయిస్ ఏంటి? అది ఇది ప్రభుత్వ ఆస్తే, ఈ భవనాలు జగన్మోహన్ రెడ్డి సొంత ఆస్తి కాదు, టూరిజం డిపార్ట్మెంట్ చెందిన శాశ్వత భవనాలు ఇవి, జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఇల్లులా చిత్రీకరించడం అన్యాయం, జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఇల్లులా చిత్రీకరించడం దారుణం, రాష్ట్రపతి ప్రధాని వస్తే ఈ భవనాల్లో విధి చేయవచ్చు, సెక్యూరిటీ సమస్యలు వచ్చేలా బిల్డింగ్ లోపల కెమెరాల్లో చూపించారు, చేతనైతే ఈ ప్రభుత్వంలో నిర్మించిన మెడికల్ కాలేజీలు, పోర్టులు, ఫిషింగ్ హార్బర్ను కూడా చూపించండి అని చెప్పి గుడివాడ అమర్నాథ్ దీనికి సంబంధించిన పాయింట్ వైజ్గా దీని మీద డిస్కషన్ చేశారు. మనకు అసలు గ్రౌండ్లో ఏం జరుగుతుంది, దీని మీద అసలు ఏంది ఈ డిస్కషన్ కరెక్టేనా? పేదలు పెత్తందారులు అన్న ముఖ్యమంత్రి ఇంత విలాసవంతమైన భవనాల్లో ఉండడం ఏంటి అనేది ఒక సెక్షన్ ఆఫ్ మీడియా. బాలుగారు, ఈ rushikonda palace దీని చుట్టూ జరుగుతున్న చర్చ ఏంటండి అసలు?
ఆ, ఆ.
వైసీపీ వాయిస్ ఏంటి?
వైసీపీ వాళ్ళు ఏమంటారంటే, ఈ Rushikonda కట్టింది గవర్నమెంట్ తో కట్టారు, గవర్నమెంట్ మనీతో కట్టారు. ఆ ఇది అందరూ ఎవరైనా వాడుకోవచ్చు, దీంట్లో స్పెషల్ ఏముంది? ఆ మిగతా చాలా ఉన్నాయి కదా, మేము ఇక్కడ కట్టినవి చాలా ఉన్నాయి, అవి కూడా చూపించచ్చు కదా.
మెడికల్ కాలేజు, సచివాలయాలు, అవి ఇవి, పోర్టులు, హార్బర్లు.
సచివాలయాలు అన్ని, పోర్టు, ఇంకోటి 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 కదా, కావాలని ఇది ఎస్టాబ్లిష్మెంట్ చేసి చూపించారు.
హ్మ్.
ఇప్పుడు హైదరాబాద్ లో ప్యాలెస్.
ఇది ఇప్పటి నుంచే కాదు. తాడేపల్లి ప్యాలెస్ అని, బెంగుళూరు ప్యాలెస్ అని, లోటస్ పాండ్ ప్యాలెస్ అని, అవని, ఇవని. ఓరి నాయన రాధాకృష్ణకి ఈ ప్యాలెస్‌ల మీదే పనుంటది.
అవును
ఆయన ప్యాలెస్ గురించి ఎవడికి పట్టదు గాని అని ఒక మాట ప్రచారంలో ఉంది.
అవును అవును అవును. ఇప్పుడు హైదరాబాద్ లో చంద్రబాబు విలాసం ఎంత పెద్దది, అది ఎవరికి చూపించరు, ఎవరికి చెప్పరు అనమాట.
ఆ! అవును. అక్కడ దాకా లోపలికి ఎవడు ఏ గంటా శ్రీనివాసరావు తీసుకుపోడు కదా! అని అంటారు కొందరు వైసీపీ వాళ్ళు.
అవును, తీసుకుపోరు ఎవరు, కానీ ఒక జగన్ మాత్రమే తీసుకెళ్తారు అక్కడికి.
అవును. హ్మ్. ఆ! హ్మ్.
ఏందో ఆయన తాజ్ మహల్ కి ఆమెకి భారతీయ మేడం కి ఇచ్చినట్టుగా, అది గిఫ్ట్ గా ఇచ్చినట్టుగా అంతా చెప్తున్నారు. గవర్నమెంట్ మీద ఆయన ఖర్చుగా ఎందుకు చేయాల్సి వచ్చింది? అవసరం లేదు, ఆయన అంత ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, అంత ఫర్నిచర్ దాన్ని వాడాల్సిన అవసరం లేదు,
హ్మ్. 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 ఇక TV5 ఏబిఎన్‌లో అయితే ఇదే పని.
అంత వాడుకొని చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పెద్ద
స్క్రీన్ చూడండి, టీవీ స్క్రీను.
ఇప్పుడు రేపు ఈ గవర్నమెంట్ డబ్బులతో కట్టిన తర్వాత ఇప్పుడు రాష్ట్రపతి వస్తాడు, ఒక మంచి బిల్డింగ్ లేదు, రేపు ఇంటర్నేషనల్ సంబంధించిన సమ్మిట్లు ఏదైనా జరుగుతాయి, అక్కడ పెట్టుకొని చేసుకోవచ్చు కదా నువ్వు.
అవును. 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 అవును.
అది గవర్నమెంట్ కదా, నువ్వు గవర్నమెంట్ దాన్ని నువ్వు ఎక్కువ చూపించడం ఏందో నాకు అర్థం కాల.
ఆ! అని అంటారా ఈ వైసీపీ వోళ్ళు? హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది రేపు చంద్రబాబే వాడుకుంటాడు, దాన్ని చెప్పుకోరు, వాడరు అన్నమాట.
ఆ! ఆ!
చంద్రబాబు వాడరు దాన్ని.
ఆ! ఆ!
చంద్రబాబు వస్తే రేపు గవర్నర్ వస్తాడు, రాష్ట్రపతి వస్తాడు, లేదా పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు, ప్రధానమంత్రి వస్తాడు, ఉండటానికి ఒక మంచి ప్లేస్ లేదు కదా.
హ్మ్. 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 హ్మ్.
ప్రైవేట్ హోటల్స్, ప్రైవేట్ వాటిని పట్టుకోవాల్సిందే. అంటే లేక ఒక దేశ ప్రధాని వస్తాడయా, ఆయన తీసుకొచ్చి కూర్చోపెట్టాలి, ఎక్కడ కూర్చోపెడతావు?
ఆ! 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 హ్మ్.
ఆ ఇంటర్నేషనల్ సమ్మిట్లు ఏమన్నా జరుగుతాయి, ఎవరన్నా ఇంతకుముందు ట్రంప్ వాళ్ళ కూతురు అలాంటి వాళ్ళు ఎవరన్నా వస్తారు.
హ్మ్. ఆ!
ఇప్పుడు అతను అమెరికా అధ్యక్షుడు కూతురు కొడుకు వాళ్ళ బంధువులు ఎవరన్నా వస్తారు, వాళ్ళకంతా మంచి ప్యాలెస్లు ఇవ్వాలంటే ఎక్కడి ఇస్తారు?
పొరపాటున. హ్మ్. అవునులే. ఆ!
అవునా కదా?
అవును.
అది కావాలని జగన్ మీద ఏదో ఒక కుట్ర చేసి అది చేశాడు ఇది చేసి, పేదవాడు చూడు ఎంత గొప్ప ఇల్లు కట్టుకున్నాడు అని బాత్రూమ్ కూడా చూపిస్తున్నారు, అంత అసహ్యంగా చేస్తారు.
<laughs> హ్మ్.
మరి ఇంత దుష్ప్రచారం చేసి ఏం చేయాలో నాకు అర్థమే కావట్లే వాళ్ళు. ఈ విధంగా ఒక మనిషిని ఇంకా ఇప్పటికే చంపారు, ఇంకా కూడా దాని గురించి ఎందుకు?
ఆ! ఆ!
ఇప్పటికే మోసం చేసి ఎట్లా ఒకటి అధికారం సంపాదించుకున్నారు మోడీతో చేసి,
ఆ! ఆ!
ఇంకా ఎందుకు ఆయన మీద ఖర్చు నాకు అర్థం కాలేదండి.
హ్మ్. ఇక్కడ కొన్ని పాయింట్లు రైజ్ చేశారు. కొన్ని పాయింట్లు. ఒకటేంటంటే ఆహ్, ప్రా ఏంది ప్రారంభానికి ముందే 3 మెన్ కమిటీ వేశాము అని, చేస్తున్న పనులు చూసిన తర్వాత ప్రముఖులు వస్తే విడిదికి ఉపయోగించవచ్చని, గతంలో తాత్కాలిక భవనాలకే వేల కోట్లు ఖర్చు చేయలేదు.
అవును
ఇప్పుడు అదో పెద్ద చర్చ. మీకు ఇక్కడ శాశ్వత రాజధాని కడితే 650 కోట్లు. ఏది తెలంగాణలో.
అవును అవును
శాశ్వత సచివాలయం కడితే. అదే మీకు ఏపీలో ఆ తాత్కాలిక సచివాలయానికో దేనికో 850 కోట్లు అన్నారు.
అవును
నిజమైన ఆక్రమణలు ఇలాగే చూపిస్తే బాగుండేది. గంటా శ్రీనివాసరావు 2019లో విశాఖ రాజధాని నిర్ణయం ప్రభుత్వం చేసినప్పుడు స్వాగతించారు. మరి ఆయన గుర్తుందో లేదో తెలియదు కానీ గంటా విశాఖ రాజధాని చేయడం మంచిదే అన్నారు. మరి ఆయన ఆలోచనలు ఇప్పుడు మారిపోయాయా?
అవును.
1987లోనే ఇక్కడ టూరిజం ప్రాజెక్ట్ ఉంది. రుషికొండలో మొదటి నుంచి టూరిజం డిపార్ట్మెంట్ పేరిట ఉన్న ప్రాజెక్ట్ ఇది. ఎన్టీఆర్ ఇక్కడ టూరిజం ప్రాజెక్ట్ నిర్మించి కార్యక్రమం చేశారు. అప్పుడు కూడా కొండలు కొట్టేశారు. మరి దీని మాట ఏంది? ఒక్కో ప్రాజెక్టు ఒక్కో రకమైన రేటు ఉంటుంది.
వాళ్ళలో కొంతమంది ఈ టీడీపీ వాళ్ళు కొంతమంది రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళు ఏమంటారంటే, అది ఏదైనా టూరిజం కి చేసి 500 రూపాయలు టికెట్ ఇస్తే హ్యాపీగా టికెట్ తీసుకొని అది చూడడానికి వెళ్తారు. చూడడానికి వెళ్ళిన తర్వాత ఆ డబ్బుల్ని 500 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అట్లా వదిలేస్తే అది కవర్ అవుతుంది, రికవరీ అవుతుంది ఆ డబ్బులంతా కూడా అంటాడు. ఎంత దారుణం చూడండి మరి.
అవునవునవునవును అవును అవును. అది చూడు, తాత్కాలిక భవనాలు ఎంత ఖర్చు అయింది?
అలాంటి మాటలు మాట్లాడితే.
చదరపడుగు 10,000, దాదాపు 7,000 కోట్లు కేవలం సచివాలయం, high court, assembly, seed access road ఖర్చు పెట్టారు. రుషికొండలో ఉన్న శాశ్వత భవనాలు 30-40 ఏళ్ళు శాశ్వతంగా ఉంటాయి.
అవును
ప్రజలకి ప్రభుత్వానికి సంబంధించిన ప్రాపర్టీ అది. మళ్ళీ గెలుపొందితే విశాఖ నుంచే పరిపాలన చేసేవాళ్ళం అనేది వైసీపీ వాళ్ళ వాయిస్.
అవును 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 అవును
మరి చూడాలి ఇది ఎక్కడ దాకా పోద్ది, జనం ఎంత నమ్ముతారు నమ్మరు, ఏంటి ఏం కథ అనే దాని మీద.
అదే అవును. ఆ ఫర్నిచర్లు కూడా కాస్ట్ గా తీసుకున్నాడు, మళ్ళీ వేల కోట్ల రూపాయలు టైల్స్ వేసాడు.
మళ్ళీ కోడెల శివప్రసాద్ ఇష్యూని ఒకటి రైజ్ చేసి ఆయనకో న్యాయం ఈయనకో న్యాయమా అని, ఇక ఇది దీనికి ఒక అంతు లేదన్నట్టుగా జరుగుతుంది ఇది.
మరి అవును అవును.
మరి చూడాలి ఏం జరుగుద్దో.
అది అది ఇది ఒక వీళ్ళకి ఒక అయిపోయింది, ఏదో ఒకటి ఒకరిని అతన్ని పూచిగా చూపించి ఇలాగ దుష్ప్రచారం చేసి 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 ఇంతవరకు వచ్చారు.
నేను అవును, ఈయన తప్పు కూడా, దానికి తగినట్టుగా ఈయన కూడా కొన్ని మీడియా సంస్థలు పెట్టుకొని జాగ్రత్తగా వర్క్ చేసుకోవాలి. అంతేకాని ఈయన నుంచేమో సరైన స్పందన ఉండదు, జనాల్లో పోయేంత పేపరు మీడియా కెపాసిటీ ఉండదు. దానికి వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, వాళ్ళ చుట్టూ బలమైన వ్యవస్థ ఉంది, ఈయన చుట్టూ లేదు, నిర్మించుకోవాలి. ఉన్నదేమో సరిగ్గా లేవు.
అవును
ఇప్పుడు ఈరోజు TV9 NTV ఉంటే ఆ సాక్షి అనేది బొత్తిగా పనికి రాకుండా తయారైంది. TV9 NTV ఉంటే వాళ్ళు ఎటు ఉంటే అటు ఏ ఎండ కాకుండా గొడుగు వాళ్ళది. ఇప్పుడు ఇదే TV9లో Rushikonda రిపోర్ట్ అని వచ్చింది.
అవును అవును అవును
అంటే ఏంది, అంటే ఉంటారు పోయి ఇదే ఎన్టీవీ వాళ్ళు పోయి కలవడానికి వెళ్తే మా గురించి మంచి వార్తలు వేసినప్పుడు చూద్దాంలే, అప్పుడు కలుద్దాంలే అంటే మంచి వార్తలు వాళ్ళకు ప్రోగా వార్తలు లేకుండా వాళ్ళు మాత్రం ఏం చేస్తారు అనేది ఇప్పుడు చర్చగా మారింది.
అవును
ఈయన కూడా మీడియా మేనేజ్మెంట్లో తీవ్రమైన లోపం ఉంది అనేది డిస్కషన్.
అవును అవును
అది వాళ్ళకున్న బలమైన మీడియా వర్గం ఈయనకి లేకపోవడం అనేది ఒక బ్యాడ్ క్వాలిఫికేషన్గా మారింది.
అవును. లేకపోవడమే పెద్ద మైనస్. కరెక్ట్.
అది
వాళ్ళని వెంటనే తిప్పికొట్టే నాయకులు కరెక్ట్ గా లేకుండా వీళ్ళకి.
లేరు లేరు, వాయిస్ వెళ్ళట్లా. వీళ్ళ నుంచి చెప్పేవాడంతా ఎవడో అనామకుడిలాగా తయారయ్యి వాడు చెప్పిన దానికి క్రెడిబిలిటీ లేకపోవడము, వాడు చెప్పిన దానికి జనరలైజేషన్ లేకపోవడం అనేది లోపంగా ఉంది.
అవును, మెయిన్ అదే
అవును, కెపాసిటీకి సరిపోవట్లా. అక్కడ సముద్రం ఉంటే వీళ్ళు పోయి దానిలో ఉచ్చబోసినంత తక్కువ చేస్తున్నారు అనేది బాగా బయట బాహుళ్యం, జనబాహుళ్యంలో కూడా బలంగా ఉంది.
సరిపోవట్లే, కరెక్టే. అవును అవును
ఈ మీడియా మేనేజ్మెంట్ అనేది జగన్మోహన్ రెడ్డికి తెలియట్లేదు అనేది. వాళ్ళు ఇప్పుడు ఇదే వీళ్ళు అప్పు చేశారు, దాని మీద సచివాలయాన్నో దేన్నో తాకట్టు పెట్టారని బ్యాంకు చెప్పిన మాట బయటికి రాలా, మా దగ్గర ఎలాంటి అప్పు జరగలేదని.
అవును అవును
వాళ్ళు చెప్పిందే బయటికి వెళ్ళి జనం మాట్లాడుకుంటున్నారు బస్సుల్లో గిస్సుల్లో ఎలా పడితే ఆడ అప్పు పెట్టేశాంట కదా ప్రభుత్వ ఆస్తులు కూడా అని, తాకట్టు పెట్టేశాంట కదా అని.
అవును
అలాగా అది తిప్పికొట్టడానికి వీళ్ళ దగ్గర కెపాసిటీ సరిపోవట్లా.
అవును అవును
ఉన్న పేపర్లు ఛానళ్ళు సరైన వాయిస్ని వాళ్ళంత క్రిటికల్గా ఇస్తారో అంత క్రిటికల్గా ఇవ్వలేకపోతున్నారు.
అవును కరెక్టే.
ఓకే అండి, anyhow thank you for your opinion, thank you.
Okay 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 okay.
చూసారు కదా, ఇదంతా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మీద చేస్తున్న కావాలని చేస్తున్న కుట్ర. మా ఈ ప్యాలెస్ అనేది ఆయన పడుకొని కూర్చొని ఇచ్చేదానికి కాదు. ఎవరైనా పెద్ద పెద్ద అతిథులు ప్రభుత్వ ప్రోటోకాల్ హోదాలో వస్తే వాళ్ళకు కూడా ఉపయోగపడవచ్చు అని. టీడీపీ నుంచే దానికి ఏదన్నా టికెట్ పెడితే జనం అంతా పోయి చూసేసి వచ్చి ఆ డబ్బు రికవరీ అవుద్ది కదా అని ఇంకో మాట. టీడీపీ లీడర్ అయిన రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళు అన్నమాట. ఇదే టూరిజం అనేది 87 కాలంలో ఎన్టీఆర్ ప్రాజెక్ట్, అది ఇప్పటిది కాదు అనేది మళ్ళీ వైసీపీ కొత్తగా బయటికి తీసుకొచ్చి చెప్పిన మాట. వీటన్నిటి అసలు మీరు తాత్కాలిక కార్యాలయాలకే శాశ్వత కార్యాలయాల కన్నా మించి ఆ భవనాల కన్నా మించి ఖర్చు పెడుతున్నారు కదా, మరి దాని మాట ఏంటి అనేది ఇంకొక లాజిక్. వీటన్నిటి మీద ఓవరాల్గా ప్రజలు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది వాళ్ళ చేతుల్లో, వాళ్ళ మనసుల్లో, వాళ్ళ మస్తిష్కాల్లో దాగి ఉంటుంది.